Rajinikanth Nelson Dilip Kumar combination లో వస్తున్న జైలర్ టూ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతుంది. కూలీ సినిమా అయిపోగానే వెంటనే జైలర్ టూలో జాయిన్ అయిపోయారు రజనీకాంత్. ఈ సినిమా కోసం ఏకంగా రెండు వందల యాభై కోట్లు తీసుకుంటున్నాడు సూపర్ స్టార్. జైలర్ సినిమాకు ఆరు వందల కోట్లకు పైగా వసూళ్లు వచ్చాయి. ఇది కేవలం థియేట్రికల్ మాత్రమే. శాటిలైట్, డిజిటల్, డబ్బింగ్, ఆడియో అన్ని కలిపి మరొక రెండు వందల కోట్లు వచ్చాయి. అంటే సన్ పిక్చర్స్ కు జైలర్ సినిమా నుంచి దాదాపు నాలుగు వందల కోట్లకు పైగానే లాభం వచ్చిందన్నమాట. అందుకే సీక్వెల్ మరింత భారీగా ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. ఈ క్రమంలోనే జైలర్ టూ కాస్టింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఫస్ట్ పార్ట్ లో ఉన్న శివరాజ్ కుమార్, మోహన్ లాల్ సెకండ్ పార్ట్ లో కూడా కంటిన్యూ అవుతారు. ఇక రెండో భాగంలో మరొక సెన్సేషనల్ హీరో కూడా జాయిన్ కాబోతున్నాడు. ఆయన ఎవరో కాదు, మన బాలయ్య. నిజానికి జైలర్ సినిమాలోనే బాలయ్య నటించాల్సి ఉంది. అప్పుడు ఆయన ఉన్న బిజీ డేట్స్ అడ్జస్ట్ కాక జైలర్ మిస్ అయిపోయింది. కానీ పార్ట్ టూలో మాత్రం బాలయ్యను పట్టుబట్టి ఒప్పించాడు నెల్సన్. అధికారికంగా ప్రకటన రాలేదు అనే ఒక మాట తప్పితే రజనీకాంత్ బాలకృష్ణ కాంబినేషన్ దాదాపు ఫిక్స్ అయిపోయినట్లే. ఈ సినిమా కోసం ఏకంగా ఇరవై రోజుల డేట్స్ ఇస్తున్నాడు బాలయ్య. అంతేకాదు, జైలర్ టూలో ఏకంగా నలభై నిమిషాల పాటు ఉండే పాత్ర చేస్తున్నాడు ఈయన. ఈ లెక్కన బాలయ్య రజనీకాంత్ కాంబినేషన్ లో అదిరిపోయే సీన్స్ ఉంటాయని అర్థమైపోతుంది. అంతేకాదు, క్లైమాక్స్ లో హీరోలందరినీ ఒకే చోటుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు నెల్సన్. ఇక ఈ సినిమా కోసం బాలయ్య ఏకంగా యాభై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈయనకున్న మార్కెట్ రేంజ్ చూసుకుంటే అది తక్కువే. తెలుగులో ఒక్కో సినిమాకు ముప్పై కోట్లకు పైగానే తీసుకుంటున్నాడు బాలయ్య. కానీ జైలర్ టూ కోసం మాత్రం దానికి డబుల్ తీసుకుంటున్నాడు. దానికి కూడా కారణం లేకపోలేదు. ఇంకొక హీరో సినిమాలో కీలక పాత్ర చేయాలి అనుకున్నప్పుడు తనను తాను ఒక మెట్టు తగ్గించుకోవాలి. అలా చూసుకుంటే బాలయ్యకు యాభై కోట్లు ఇవ్వడం సమంజసమే. పైగా తెలుగులో కూడా జైలర్ టూ మీద ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే కాదు, మార్కెట్ రేంజ్ కూడా పెరుగుతుంది. ఫస్ట్ పార్ట్ ఇక్కడ తొంభై కోట్ల గ్రాస్ వసూలు చేసింది. సెకండ్ పార్ట్ సరిగా వర్కౌట్ అయితే ఖచ్చితంగా నూట యాభై కోట్ల మార్క్ అందుకుంటుంది. జూన్ నుంచి ఈ సినిమా సెట్ లో జాయిన్ కానున్నాడు బాలయ్య. మరి చూడాలిక జైలర్ టూ ఎలా ఉండబోతుందో.